ముక్తి ప్రదాత ఏవీ నగరం 7 శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ 5వ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.
నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. మన పల్లెకు మన ఎమ్మెల్యే కాన్సెప్ట్ తో పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పర్యటనలకు విశేష స్పందన లభిస్తోంది. ఈ నేపథ్యంలో అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలోని బోదువలస గ్రామంలో మన పల్లెకు మన ఎమ్మెల్యే కార్యక్రమం శనివారం ప్రారంభమైంది. ఎంతో ప్రతిష్టాత్మకమైన ఈ కార్యక్రమాన్ని పెందుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు బోదువలసలో ప్రారంభించారు. మండలంలో ఈ సందర్భంగా గ్రామ ప్రజలతో మమేకమయ్యి గ్రామ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ ప్రజలు తమ సమస్యల పరిష్కారం కోసం అధికారుల చుట్టూ తిరిగే కన్నా నేరుగా గ్రామానికి అన్న శాఖల అధికారులతో వచ్చి సమస్యలను త్వరితగతిన పరిష్కరించేందుకే మన పల్లె మన ఎమ్మెల్యే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలను అన్నింటినీ అమలు చేస్తుందన్నారు. కార్యక్రమంలో తహసీల్దార్ చిన్నికృష్ణ, ఎంపీడీఓ బి పద్మజ, వ్యవసాయ అధికారి పోతల సత్యనారాయణ, హౌసింగ్ ఏఈ కూటమి నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన పల్లెకు మన ఎమ్మెల్యే కార్యక్రమం ద్వారా నిన్న మొన్న గత 4 రోజులు పరవాడ మండలంలో తిరిగా, ఈ రోజు సబ్బవరం మండలంలో స్టార్ట్ అయింది. బోధవలస గ్రామం ద్వారా కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, చాలా మంది అందరూ ఎమ్మెల్యే ఆఫీస్కి రాలేరు, కొంతమంది రాగలుగుతారు. వ్యక్తిగతంగా ఏదైనా సమస్య ఉన్నా, గ్రామ సమస్యలున్నా మనమే ప్రజల్లోకి వెళ్ళి ఈ రాబోయే 3.5 సంవత్సరాల్లో తీర్చడానికి మొత్తం ఈ రోడ్లు కావాలా, డ్రైన్లు కావాలా, కళ్యాణ మండపం, community hall, panchayat building, irrigation taluka issues కానీ, R&D, Panchayati Raj, RWS, ఏదైనా ఏ డిపార్ట్మెంట్ అయినా ఊరుకున్న పనుల్ని ఒక కాగితం మీద పెట్టి ప్రయారిటీ బేసిస్ లో మా అధికారులందరినీ రప్పించి ఎవరు డిపార్ట్మెంట్ వాళ్ళకి సాగ్రిగేట్ చేసి సీఎం డాష్ బోర్డు కూడా పంపించి అక్కడి నుంచి కూడా సమ్ బాధితులకు ఆన్సర్ వస్తుంది సీఎంఓ ఆఫీస్ నుంచి. అక్కడి నుంచి మొదలు గ్రామ స్థాయి వరకు మానిటరేషన్ ఉంటుంది. ఆ మానిటరింగ్ అంతా కూడా మా ఆఫీస్ చేస్తుంది. ప్రతి సమస్య కూడా తీర్చి వీళ్ళు రాసిచ్చిన ప్రతి సమస్య కూడా ఈ 3.5 కాలంలో 80-90% అన్నీ కూడా సాధ్యమయ్యాయి కాబట్టి అవి పూర్తిగా చేయాలన్న సంకల్పంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇదే కాకుండా వ్యక్తిగత సమస్యలు ఉంటాయి. రెవెన్యూ పరంగా భూ సర్వే సంబంధించి కానీ, పట్టాదారు పాస్ పుస్తకాలు రాలేదని కానీ, లేకపోతే డిస్ప్యూట్ పక్క రైతు ఉండి కానీ, కుటుంబ డిస్ప్యూట్ ఉండి కానీ, ఇలా ఏదన్నా వ్యక్తిగతంగా అర్జీలు ఇవ్వచ్చు. అలాగే పెన్షన్ రాని వాళ్ళు, రేషన్ కార్డు లేని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు, ఒకవేళ సొంత ఇల్లు ఉండి జాగా ఉండి డబ్బులు గవర్నమెంట్ నుంచి ఆశించే వాళ్ళు, అసలు స్థలమే లేకుండా స్థలమును ఇల్లు కూడా కావాల్సిన వాళ్ళు, అన్ని రకాల వాళ్ళకి పరిష్కారం.